నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మీకోసం మేమున్నాం టీం నిర్వహిస్తున్న వారాంతపు ప్రతి ఆదివారం అన్నదానం 125వ వారం విజయవంతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో కీర్తిశేషులు గొట్టిపాటి రత్తయ్య మరియు కీర్తిశేషులు వెంకాయమ్మ జ్ఞాపకార్థం వారి పెద్ద కుమారుడు గొట్టిపాటి శ్రీనివాసరావు వారి కుటుంబ సభ్యులు పంపిన 6,500 రూపాయల వితరణ ద్వారా ఆదివారం మధ్యాహ్నం 12:30కు చర్ల గాంధీబొమ్మ సెంటర్ వద్ద సుమారు 300 మందికి ఉచిత భోజనాలు, స్వీట్లు, అరటిపళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఈ విధమైన అన్నదానాలతో తమ తమ శుభకార్యాలను ఈ పేదవారి దీవెనలతో జరుపుకోవాలని చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్నదాతలైన గొట్టిపాటి శ్రీనివాస్ దంపతులు మరియు మేమున్నాం టీం సభ్యులు తమ సేవలు అందించారు. Reporting SR7 TV news reporter తుర్సా చంటి.